హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో మనం మేగడ తొక్క తీస్తుంటాం కదా, పాల్లో వచ్చిన మేగడ తొక్క ఇలా ఈ విధంగా ఎన్నపూస కాసుకోవచ్చండి. ఈజీగా అనమాట. మిక్సీలో వేయాల్సిన అవసరం లేదు, పెరిగి తోడెట్టాల్సిన అవసరం లేదండి. ఈజీగా మనం ఎలా తీసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. నెయ్యి అయితే ఎంత బాగుందో చూసారా, చాలా బాగుందండి, భలే వాసన వస్తుంది. ఇప్పుడైతే మనం ఇలా మేగడ తొక్కను తీసుకుంటాం. పాలు కాస్తాం కదా, కాసిన తర్వాత ఫ్రిడ్జ్లో పెడితే ఇలా లావుగా వస్తుందండి మేగడ తొక్క అనేది. ఇలా నేను ఒక పదిహేను రోజుల పాటు తీసిన మేగడ తొక్క అండి ఇది. ఒక పెద్ద బౌల్లో వేసేసుకుని ఇందులో వాటర్, కూల్ వాటర్ వేయండి. ఇలా వేసిన తర్వాత దీన్ని అయితే ఇలా మొత్తం మెదిపేయండి, వాటర్లో కలిసిపోయేలాగా మెదిపేసి ఇలా మజ్జిగ కామ్ తీసుకుని ఈ విధంగా మజ్జిగ చేసినట్టు ఈ విధంగా తిప్పుతూ ఉండాలండి. కొంచెం ఒక ఇరవై నిమిషాల పాటు టైం పడుతుంది. చూసారా, ఇలా మనకి వాటర్లో కలిసిపోయినట్టుంది కదా, ఇలా ఉండదండి. కొద్దిగా తిప్పేసరికి మనకి మజ్జిగకి మజ్జిగ ఇంకా ఎన్నపూసకి ఎన్నపూస సెపరేట్ అయిపోతుంది. చూసారా, ఇలా తిప్పుతూ ఉండాలి. మీకు ఏదైనా పని ఉంటే కూడా ఇలా టీవీ చూస్తా కూడా తిప్పేసి తిప్పుతూ ఉంటే టైం అయిపోతుందండి. ఈజీగా ఇలా తిప్పితే చాలు. చూసారా, ఒక ఇరవై నిమిషాలు టైం పట్టిందండి ఇలా తిప్పటం వల్ల. ఇప్పుడు చూసారా, మజ్జిగకి మజ్జిగ, ఎన్నపూసకి ఎన్నపూస సెపరేట్ అయిపోయింది. ఇలా తిప్పుతూ ఉండాలి. ఇలా తిప్పిన తర్వాత చూసారా, ఇలా ఇప్పుడైతే దీన్ని ఇలా ఎన్నపూస రెడీ అయిపోయింది కదండి. దీంట్లోంచి మజ్జిగ ఒకవేళ మీకు తక్కువ రోజులు ఉందనుకోండి మేగడ తొక్క అనేది మజ్జిగ వాడుకోవచ్చు, లేదంటే కొంతమంది వాడరండి, ఇలా వంపేసుకోవచ్చు. ఇలా వంపిన తర్వాత దీంట్లో మంచి నీళ్ళు వేసుకుని మరొకసారి తిప్పుతూ మొత్తం ఎన్నపూసను కడగాలన్నమాట. చూసారా, ఈ విధంగా వీడియోలు చూస్తున్నారు కదా, ఇలా మరొకసారి అలాగే మూడు సార్లు వరకు కడుక్కోవాలండి. మనకి ఎన్నపూస అనేది అంటే ఒకలాంటి వాసన వస్తుంది కదా, అలా రాకుండా ఉంటుందన్నమాట. ఇలా కడిగిన తర్వాత మళ్ళా నీళ్ళు వేసుకుని మళ్ళా కడగాలి. ఇలా కడిగిన తర్వాత మీరు ఎన్నపూస దేంట్లో కాస్తారో దాంట్లోకి బౌల్ తీసుకుని ఇలా కొద్ది కొద్దిగా వేసేసుకోండి. ఇలా మొత్తం అంతా వేసేసుకున్న తర్వాత ఇది ఇలాగే స్టవ్ మీద పెట్టేయండి.
ఇలా ఇలా స్టవ్ మీద పెట్టేసి చిన్న మంట మీదే దీన్ని కాగనివ్వాలండి. ఎన్నపూస ఎన్నపూస కాగి నెయ్యి అవుతుంది కదా. ఇలా నేను హండ్రెడ్లో పెట్టానండి, ఇండక్షన్ స్టవ్ మీద పెట్టాను. చూసారు, ఈ విధంగా కరిగిపోయిందండి. ఎన్నపూస కరిగిపోయి నెయ్యి నెయ్యి రెడీ అవుతుంది. నేను చాలా చిన్న మంట మీదే దీన్ని కుక్ చేస్తున్నాను. టైం అయితే ఎక్కువ పట్టిందండి. మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలి. చూసారా, నెయ్యి అయితే రెడీ అయిపోయింది. భలే కమ్మటి వాసన వస్తుందండి. ఇలా దీన్ని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉండాలి. మనకైతే ఎక్కువ రాలేదండి లోపలది. చూసారా, ఇప్పుడు స్టవ్ ఆపేసి చల్లారబెట్టానండి నేను. గంట సేపు చల్లారిన తర్వాత ఈ విధంగా ఉందన్నమాట. ఇప్పుడైతే ఒక స్టీల్ డబ్బాలో కానీ గాజు సీసాలో కానీ స్టోర్ చేసుకోండి. ఇలా వడకట్టేసుకుని ఇలా వడకట్టేసిన తర్వాత మూత పెట్టి ఒక రోజంతా వదిలేసానండి. ఒక నైట్ అంతా వదిలేసాను. ఇలా ఒక నైట్ అంతా వదిలేసిన తర్వాత చూసారా, శుభ్రంగా వడకట్టేసుకోండి. ఇలా మూత పెట్టి ఒక రో ఒక నైట్ అంతా వదిలేసిన తర్వాత ఈ విధంగా ఉందండి. నెయ్యి అయితే చాలా చాలా బాగుంది, కమ్మటి వాసన వస్తుంది, చాలా చాలా బాగుందండి. నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.